మీరు చూస్తున్నది వి ఫైవ్ news, మీకోసం, మీ వంట.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం హై స్కూల్ ప్లస్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు ఎమ్మెల్యే సొంగ రోషన్. విద్యార్థులకు పెట్టిన వంటకంపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలు వినియోగిస్తున్నారని అన్నారు. మధ్యాహ్న భోజనం పథకంపై అధికారులకు ఫిర్యాదు చేశారు ఆయన. సోమవారం నుండి మెనూను పూర్తిగా మారుస్తామని హామీ ఇచ్చారు.
మరి జిల్లా పరిషత్ ఉన్నత బాల బాలుర పాఠశాల రావడం జరిగింది. స్కూల్ కిడ్స్ తో పాటు ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా ఎట్లా ఉందనేది చెక్ చేయడం జరిగింది. మరి ఈ రోజున మెనూ ప్రకారంగా పల్లీలు పల్లీలతోటి పులిహార, అలాగే దాంతోపాటు దోసకాయ చట్నీ, ఎగ్ ఇచ్చారు. కానీ ఇక్కడ గమనించింది ఏంటంటే రైస్ లో క్వాలిటీ లేదు. ఆ ఇచ్చిన పల్లీలు కూడా అవి స్టేల్ అయిపోయి ఉన్నాయి, ఆ స్మెల్ కూడా తెలుస్తా ఉంది. మరి పచ్చడి ఇచ్చారు, కనీసం పిల్లలకి పెరుగు కూడా ఇవ్వట్లేదు ఇక్కడ. ఆ కాంట్రాక్టర్ తోటి పిలిపించి డెఫినెట్ గా రివ్యూ చేస్తాము. మెనూ విషయంలో కూడా మండే నుంచి మరి సాటర్డే దాకా ఏమి ఇస్తున్నారు ప్రతి రివ్యూ చేస్తాము. కానీ నేను మాత్రం సాటిస్ఫైడ్ గా లేను. ఆ తిన్న ఫుడ్ మాత్రం అది చాలా చాలా అంటే చాలా లో స్టాండర్డ్స్ లో ఉంది. దాంతో పాటు వాటర్ కూడా నేను టేస్ట్ చేశాను, దాన్ని కంటామినేషన్ టెస్టింగ్ పంపిస్తున్నాను. సో దాని దాన్ని బట్టి మరి ఫర్దర్ గా మరి మేము ఎటువంటి బెటర్ క్వాలిటీ ఫుడ్ ఇస్తాము, మెనూ పెడతాము, అది రాబోయే రోజు చెప్తాము. కానీ ఇప్పుడున్న ఫుడ్ స్టాండర్డ్స్ మాత్రం అవి చాలా తక్కువగానే ఉన్నాయి చెప్తున్నాను. Thank you.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.